అందరికీ నమస్కారం. పెద్ద చిక్కొచ్చి పడింది, ఇప్పుడు ఎటు వెళ్ళాలి అని దిక్కుతోచని స్థితిలో ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి. అంటే గత 2-3 రోజులుగా అమెరికా ప్రభుత్వం బయటపెట్టినటువంటి ఒక స్కామ్ని భారత పారిశ్రామికవేత్త ఆదానీకి భారతదేశంలో 3, 4, 5 రాష్ట్రాలకి, రాష్ట్ర ప్రభుత్వాలకి మధ్య ఏర్పడిన ఒప్పందానికి లంచాలు ఇచ్చినట్టుగా అమెరికా FBI ఆరోపించింది. ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్కి ఎక్కువ మొత్తంలో లంచం ఇచ్చారు. దాదాపు 1750 కోట్లు లంచాన్ని ఒక ప్రభుత్వానికి, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క చీఫ్కి ఇచ్చారు అని చెప్పటం జరిగింది. దాంతో ఇక్కడ మాజీ ముఖ్యమంత్రి వెన్నులో వణుకు మొదలైంది. అంటే దాదాపు 16 కేసులు, సిబిఐ కేసులు, ఈడీ కేసులను పెట్టుకొని 16 నెలల పాటు జైలు శిక్ష అనుభవించి 12 సంవత్సరాల పాటు బెయిల్ మీద తిరుగుతూ ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి సంపాదించిన డబ్బుతో లంచాలు ఇచ్చుకుంటూ సిబిఐని, ఈడీని ఏమారుస్తూ తప్పించుకు తిరుగుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఎట్టికేలకు తప్పించుకోని పరిస్థితుల్లో ఇరుక్కున్నాడు. అది మన ఇండియానో ఆంధ్రప్రదేశ్ అయితే ఏదో మేనేజ్ చేసుకొని పెద్ద తలకాయలను మేనేజ్ చేసుకొని తప్పించుకోవచ్చు. కానీ అమెరికాలో విచారణ సంస్థలు, ఇన్వెస్టిగేషన్ సంస్థలు మన సిబిఐలా ఉండవు. ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అనే దాని చేతిలో చిక్కుకొని ఆదానీ కంపెనీలో ఒక డైరెక్టర్ అయినటువంటి వాళ్ళ అన్న కొడుకు సాగర్ ఆదానీ, అతను ఆల్రెడీ ఇక్కడ అమెరికా వాళ్ళ ఆధ్వర్యంలో ఉన్నాడు, అమెరికా ఇన్వెస్టిగేషన్ సంస్థ ఆధ్వర్యంలో ఉన్నాడు. సాగర్ ఆదానీ యొక్క సెల్ ఫోన్లో దొరికినటువంటి అన్ని ఆధారాలను బేస్ చేసుకునే వాళ్ళు ఈ ఇన్ఫర్మేషన్ ప్రపంచానికి చెప్పినట్టు తెలుస్తున్నది. గత 2-3 నెలల క్రితం విజయవాడలో వచ్చిన వరదల కారణంగా కోర్టు పర్మిషన్ తీసుకుని లండన్ ప్రయాణమైనటువంటి జగన్మోహన్ రెడ్డి అకస్మాత్తుగా లండన్ పర్యటన మానుకోవటానికి, అప్పుడు మనం వరదల వల్ల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద ప్రేమతో, విజయవాడ ప్రజల మీద ప్రేమతో లండన్ పోకుండా ఆగిపోయినాడు. చూడు, పిల్లల కంటే ప్రజల మీద ప్రేమ ఎక్కువ, అంతలా ప్రేమ ఉండబట్టి లండన్ పర్యటన రద్దు చేసుకుని విజయవాడ వరద ప్రాంతాలలో పర్యటించి ప్రజలకు సేవ చేస్తున్నాడు మా అన్న అంటూ వైసీపీ క్యాడర్ ఉదరగొడుతూ అదరగొడుతూ సోషల్ మీడియాలో హల్చల్ చేసింది. నిజమేనని నమ్ముకున్నాం, అందరూ కూడా నమ్మారు. అమ్మ మాజీ ముఖ్యమంత్రి కదా, కొంత బాధ్యత ఉంటుందిలే, మరి అంత బాధ్యత లేకుండా ఎలా ఉంటాడు, వరదలు వచ్చినాయి కాబట్టి కొంచెం ప్రజలకి ధైర్యం చెప్పడానికి ఇక్కడ ఉండాలి అనుకున్నాం. కానీ ఇప్పుడు తీరా పరిశీలిస్తే అసలు విషయం ఏంటంటే, అన్న లండన్ పర్యటన పోడితే అక్కడ లటక్కన లడ్డును వేసుకున్నట్టు వేసుకుంటారు. నాకు తెలిసి ఇక ఏ దేశం వెళ్ళలేడు, ఎక్కడికి పోయినా కూడా వెంటనే అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఎంతో ఎంతో ఇండియాలోనే ఉంటేనే కొద్దిగా సేఫ్ సైడ్లో ఉంటాడు, కొంత ప్రొసీజర్ ఉంటుంది. అలా కాకుండా ఏ అదర్ కంట్రీస్, లండన్ వెళ్ళినా యూరోప్ కంట్రీలు పోయినా అన్నకు అన్ని దేశాల్లో వ్యాపారాలు ఉన్నాయి కదా, ఆ వ్యాపారాలకు పోయినా మళ్ళీ చీకటి ఒప్పందాలు చేసుకోవటానికి వెళ్దాము అని కానీ ఏమాత్రం కానీ లండన్ పోయినా లేకపోతే ఇంకా ఏ యూరోప్ కంట్రీలు పోయినా కూడా వెను వెంటనే అరెస్ట్ చేసే అవకాశం ఉంది. ఈ అరెస్టును మాత్రం ఎవరూ ఆపలేరు. అప్పుడే డౌట్ వచ్చింది, వరదలు వస్తే ఆయనకేం ఇబ్బంది, జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల గురించి సమాజం గురించి పట్టించుకోడు కదా, ఒక షెడ్యూల్ వేసుకున్నట్లయితే దాని ప్రకారం వెళ్ళిపోతాడు అనుకున్నాం. కానీ ఏందబ్బా ఉన్నట్టుండి ప్రజల మీద ప్రేమ పుట్టుకొచ్చింది, లండన్ పర్యటన రద్దు చేసుకున్నాడు అంటే ఒకేసారి రద్దు చేసుకోకుండా కొంత వారం పాటు వాయిదా వేసుకుని తర్వాత రద్దు చేసుకోవటం జరిగింది. అంటే కూతుర్లు లండన్లో చదువుతున్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళాలని ఆలోచనతో ఉన్నారు. సరే, కూతుర్లు చదువుతున్నారు కాబట్టి ఎవరైనా తప్పదు పోవాల్సిందే, పోయి అక్కడ కొన్ని రోజులు గడపాల్సిందే, కూతుర్ల దగ్గర ఉండాల్సిందే. అలా వెళ్తాడులే, ఒక వారం 10 రోజుల తర్వాత ఈ వరదలను పరామర్శించి వరదలు తగ్గిన తర్వాత వెళ్తాడులే అనుకున్నాం. కానీ తీరా అసలు వెళ్ళలేదు, పూర్తిగా రద్దు చేసుకోవడం జరిగింది. ఇక అన్నకి సిబిఐ కోర్టును పర్మిషన్ అడిగే అవకాశం కూడా అవసరం లేదు, ఎందుకంటే ఇంక ఎక్కడికి పోడు కదా. ఎక్కడికైనా పోయాడంటే ఇంక అంతే సంగతులు. ఇది భారత ప్రభుత్వం కాబట్టి భారత ప్రభుత్వంలో ఏదైనా జరుగుద్ది. ఎన్ని సంవత్సరాల పాటైనా బెయిల్ మీద ఉండొచ్చు, ఎంత దోచుకున్నా కూడా అరెస్ట్ కాకుండా ఉండొచ్చు, ఎంత దోచుకున్నా కూడా అన్ని పదవులు అనుభవించవచ్చు. అది ఒక భారత రాజ్యాంగం ప్రకారం భారతదేశంలో మాత్రమే సాధ్యమవుతుంది, ఇంకెక్కడా సాధ్యం కాదు. నమస్కారం, ధన్యవాదాలు.